అందరికీ నమస్కారం. పోయినసారి మనం నైమిషారణ్యంలో ఆగాం కదా?
అవును, అక్కడ శౌనకాది మహర్షులు సూత మహర్షిని అడిగారు.
అవును. మహాభారత కథ చెప్పమని ఎంతో ఆర్తిగా అడిగారు. ఆ కథ వినాలని వాళ్ళ ఆసక్తి మనకు స్పష్టంగా కనిపించింది.
నిజమే.
మరి ఈరోజు ఆ అభ్యర్థనకు సూత మహర్షి ఎలా స్పందించారు? ఆ మహత్తరమైన కథని అధికారికంగా ఎలా మొదలుపెట్టారు? అదంతా కొంచెం వివరంగా చూద్దాం.
మంచి ఆలోచన.
మనం ముఖ్యంగా ఆదిపర్వంలో 23వ శ్లోకం నుండి 32వ శ్లోకం వరకు, అంటే ఈ 10 శ్లోకాల మీద దృష్టి పెడదాం. వీటిని జాగ్రత్తగా చదివి వాటిలో ఉన్న లోతైన అర్థాలేంటో చూద్దాం.
సరే.
అసలు వ్యాసుడి స్థానమేంటి? మహాభారతం ఎందుకంత గొప్పది? దానికి కాలంతో సంబంధం లేదా? ఇంకా ఈ విశ్వం ఎలా పుట్టింది లాంటి విషయాలు కూడా వీటిల్లో ఎలా చెప్పారో చూద్దాం.
ఖచ్చితంగా. ఈ మొదటి శ్లోకాలు అంటే ఇవి కేవలం కథ మొదలు పెట్టడానికి ముందు చెప్పిన మాటలు కాదు.